రాత్రి రాహుల్ అడవిలో నడుస్తున్నాడు. ఒక్కసారిగా ప్రకాశవంతమైన పోర్టల్ కనిపిస్తుంది. ఆకస్మికంగా క్యూరియాసిటీతో అడుగుపెడతాడు. పోర్టల్లో అడుగుపెట్టగానే మాయా తేలుతుండి అతన్ని స్వాగతిస్తుంది. ఆమె గ్లోయింగ్ వింగ్స్, చిరునవ్వు, మ్యాజికల్ ఆరా రాహుల్ హృదయాన్ని తాకుతుంది. తక్షణమే రాహుల్, మాయా ఒక్కరికి ఆకర్షితులవుతారు. మాయా అతనికి గ్లోయింగ్ ఫ్లవర్ ఇస్తుంది. Rahul eyes sparkle with love. అప్పుడు చీకటి మాంత్రికుడు వార్గన్ పోర్టల్లోకి దాడి చేస్తాడు. కాని రాహుల్ ప్రేమ శక్తితో మాయాను కాపాడతాడు. Glowing energy burst. ముగింపులో పోర్టల్ వెనుక మ్యాజికల్ కింగ్డమ్లో బ్రైట్ లైట్స్ మెరిసి, Rahul, Maya hand in hand smiling, soft magical sparkles floating, short romantic climax.
మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీర్వాదమే మా శక్తి.